జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu. ఈరోజు చాలామంది ఎంతోమంది నన్ను అడుగుతున్నారు పొంగలి ప్రసాదం చేసి చూపించండి అని చెప్పేసి. అయితే నేను మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. ఆల్రెడీ నేను స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పొంగలి, ముద్ద పొంగల్ అనమాట, అది కట్టు పొంగల్ అంటారు. సో ఆ ముద్ద పొంగలి ఎలా చేయాలో విధానం నేను వీడియో చేసి పెట్టాను. అంటే మన బ్యాక్ వీడియోస్లో ఉంటాయి, ఒకసారి చూడండి వీలున్నవారు, లేదంటే లింక్ చూడండి. అండ్ నెక్స్ట్ ఇదే స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పొంగల్లో పోపు పొంగలి అని చెప్పేసి ఒక పొంగల్ ఉంది. ఆ పొంగల్ నేను మీకు ఇప్పుడు ఎలా చేయాలో తయారీ విధానం మొత్తం నేను మీకు చూపిస్తాను. మీరు కూడా మీ పెరుమాళ్ళకి ఇంట్లో చేసి శుభ్రంగా నివేదన పెట్టుకోండి. అయితే విష్ణు స్వరూపం ఏ ఆలయాలైనా సరే, అంటే దశావతారాల్లో ఏ ఆలయం, కృష్ణాలయం అవ్వచ్చు, లేదంటే నరసింహస్వామి అవ్వచ్చు, సత్యనారాయణ స్వామి అవ్వచ్చు, అంటే అవతారాలని కాదు, ఏ ఆలయమైనా, వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అవ్వచ్చు, ప్రపంచం మొత్తంలో ఎక్కడున్నా సరే ముందు ప్రతిరోజు ఖచ్చితంగా ఉదయాన్నే బాలభోగం అంటారు. ఆ బాలభోగంలో నివేదన చేసే పొంగలే నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను. ఆ పొంగల్ చేసే చేసే విధానం మీరు తెలుసుకొని మీ మీ ఇంట్లో మీ పెరుమాళ్ళు మీ స్వామివారికి కూడా చేసి నివేదన పెట్టండి. చాలా సంతోషంగా ఉండొచ్చు అందరూ కూడా. అంతేకాకుండా వీడియో ప్రారంభించే ముందు నేను మీకు కొన్ని విషయాలు చెప్పాలి. నేను ఈ పొంగలి తయారు చేసేటప్పుడు మొహానికి అంటే ముక్కుకి నోటికి ఇలా కప్పుకునే ఒక వస్త్రం ఆచ్ఛాదన చేసుకునే నేను స్వామివారికి సంబంధించిన పొంగలి స్వామివారి యొక్క వంటశాలలో తయారు చేస్తాను. ఇక్కడే ఆలయంలోనే ఉంటుంది వంటశాల. తర్వాత పొంగల్ తయారు చేయడానికి వాడిన ప్రతి ఒక్క గిన్నెలో గరిటలో ఏవైతే ఉంటాయో అవి ఏవి కూడా ప్రసాదం నివేదన అయ్యేంత వరకు కూడా బయటికి వేసి తోమడానికి వేయకూడదు, సేవకులకి ఇవ్వకూడదు. తర్వాత ఈ యొక్క పొంగలి నేను ఎప్పుడైతే చేశానో, చేసిన తర్వాత ఈ యొక్క ప్రసాదం స్వామివారి నివేదన అయిన తర్వాత ఒకటి రెండు రోజులు తర్వాతనే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. అది నాకు తెలుసు, చిన్నప్పటి నుంచి స్వామి సేవలో ఉన్నాను, నాకు తెలుసు. అంటే కొంతమంది నివేదన మీరు ఎలా పెట్టేస్తున్నారు వీడియో, పది మందికి ఎలా చూపిస్తున్నారు అని చెప్పేసి, స్వామివారికి చేసే నివేదన ఎప్పుడు కూడా ఎవరికి చూపించకూడదు నాకు తెలుసు. కాబట్టి స్వామివారి తిన్న తర్వాత వీడియో కొద్ది రోజులకి అప్లోడ్ అవుతుంది, కాబట్టి ఆ విషయంలో ఎవరు బెంగపడకండి. సో తర్వాత స్వామివారికి మీ ఇంట్లోనైనా సరే ఎక్కడైనా సరే నివేదన ఎలా పెట్టుకోవాలి అంటే కనుక, ముందు కింద ఒక ఒక కొంచెం నీళ్లు ఇంత పసుపు వేసుకుని స్క్వేర్ షేప్లో తడపాలి. ఇలాగ నేలని ఇలాగ శుద్ధి చేసుకోవాలి, అంటే ఆసనం కింద వేసుకోవాలన్నమాట. ఇలాగా చేసిన తర్వాత దాని మీద ఈ యొక్క గిన్నె నివేదన పెట్టి ఆ గిన్నెలో తులసిదళం సమర్పించి నీళ్లు జల్లుకుంటూ మీకు నేను మొన్న ఒకరోజు మహాలక్ష్మి అమ్మవారి అభిషేకంలో వీడియోలో చెప్తాను, మంత్రాలే రావాలి అని కాకుండా మీకు నచ్చినట్టుగా తృప్తిగా మీ అబ్బాయికో చిన్న పిల్లోడికో పెడితే మీరు ఏ విధంగా కలిపి ముద్దలు పెట్టేవారు చిన్నప్పుడు, అలా భావించి స్వామివారికి తినండి స్వామి అని మధ్యలో నీళ్లు అందిస్తూ మధ్య మధ్య అమృతపానీయం సమర్పయామి అని చెప్పి నీళ్ళు వేసేసి మళ్ళీ స్వాహ స్వాహ అనేస్తే ఇంక మధ్యలో నీళ్ళు ఏం తాగుతారు, మనం స్వాహ అంటే ఏం తింటారు? అందుకనే మధ్య మధ్యలో నీళ్లు తాగిస్తున్నట్టుగా మీరు మానసికంగా భావిస్తూ గోరువెచ్చటి పొంగలి స్వామివారికి నేను నివేదన పెడుతున్నాను నాన్నగారు, స్వామి మీరు ఎలా భావిస్తారో ఆయన మీ ఇష్టం, తినండి స్వామి, ఒక్కొక్క ముద్ద ఆయన చేతిలో పెట్టినా ఆయన నోట్లో పెట్టినా అలా భావించి నివేదన పెట్టి మళ్ళీ తీసేసిన తర్వాత అక్కడ శుద్ధి చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నివేదన పెట్టండి, మనసులో అనుభవిస్తూ రమిస్తూ చాలా సంతోషంగా స్వామివారు స్వీకరించి తీరుతారు. సరే, ఇంకా నేను ఈ యొక్క వీడియోలో వెళ్తున్నాను. ప్రసాదం ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చెప్తాను, సరేనా? ఓకే.
ముందుగా నేనైతే గ్లాసున్నర బియ్యం తీసుకుంటున్నానండి. ఇంకొక అర గ్లాసు గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను. గ్లాసున్నర బియ్యానికి నేను గ్లాస్ పెసరపప్పు తీసుకుంటున్నాను. సహజంగా పెసరపప్పు చాలా తక్కువ పాళ్ళు వేస్తారు, కానీ ఇంచుమించుగా సరి సమాన పాలలో వేసుకుంటే మంచిది. నేనైతే గ్లాసున్నర బియ్యానికి గ్లాస్ పెసరపప్పు వేస్తున్నాను. ఇప్పుడు శుభ్రంగా ఈ బియ్యం పెసరపప్పు కడిగేసుకుందాం. ఇప్పుడు గ్లాసున్నర బియ్యానికి నేనైతే నాలుగున్నర గ్లాసులు నీళ్లు పోస్తాను. అన్నం పొడి పొడిలాగా రావాలి, పులిహార అన్నంలా రావాలి, ముద్ద అవ్వకూడదు. మొత్తం నాలుగున్నర గ్లాసులు పోసుకున్నాను. స్టవ్ అంటించేసుకుందాం. ఇప్పుడు స్టవ్ అంటించేసుకున్నాను. ఇప్పుడు ఆ గ్లాసున్నర బియ్యం తర్వాత గ్లాస్ పెసరపప్పు కదా, దానికి తగినంతగా మనం ఉప్పు వేసేసుకుందాం. నేనైతే డైరెక్ట్గా అత్యవసర పెట్టేశాను. కొంతమంది ఏం చేస్తారంటే నీళ్ళు ఎక్కువ వేసి అత్యవసరం రాదని చెప్పి ఉడికించుకుని చిల్లులు జల్లుల్లో వేసుకుంటారు. అలా చేసుకున్నా పర్లేదు, అన్నం మాత్రం పొడి పొడిలాడుతూ రావాలి. సరే, ఇక్కడికి ఈ విషయం ఇదిలాగా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మిగిలిన పోపు ఎలా వేసుకోవాలి, పోపు సామాన్లు ఏం కావాలో చెప్తాను చూడండి. ఆవాలు, ఇంగువ, జీడిపప్పు, ఎండుమిర్చి ఒక ఐదారు, శనగపప్పు మినప్పప్పు తగినంత, మిరియాలు ఉండాలి కంపల్సరీగా. కొంతమంది మిరియాలు పొడి వేసుకుంటారు, మిరియాలు వేస్తేనే బాగుంటుంది వాస్తవానికి. తర్వాత జీలకర్ర, ఆవు నెయ్యి, నెక్స్ట్ వచ్చేసరికి కసూరి మేతి అంటారు కదా, మెంతాకు. ఇది మెంతాకు మీకు నచ్చితేనే వేసుకోవాలి, లేదంటే లేదు. మేము వాడమండి అంటే వదిలేయచ్చు. నేనైతే స్వామివారి ప్రసాదంలో వాడతాను ఖచ్చితంగా. తర్వాత వచ్చేటప్పటికి వేరుశనగ గుళ్ళు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం, ఈ సామాన్లు రెడీ చేసుకుని అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పోపు వేసుకోవడమే సింపుల్గా. చూపిస్తాను అది కూడా మీకు. నేనైతే ఒక చిన్న గిన్నె పెట్టుకున్నాను, మీకు వీలుని బట్టి మీరు ఏ పాత్ర కావాలన్నా అది పెట్టుకోండి. ఆవు నెయ్యి మొత్తం వేసేసుకున్నాను నేను. నెయ్యి కొంచెం మరిగింది అనుకుంటే శుభ్రంగా ఫస్ట్ మిరియాలు వేసుకోండి. మిరియాలు చిట్టపట చిట్టపట్లు ఆడాలి. ఇదిగోండి, మిరియాలు బాగా వేగాలి ఫస్ట్, తర్వాతే ఏదైనా వేసుకోవాలి. అదిగోండి చిటపట్లు ఆడుతున్నాయి. ఒక వన్ టూ మినిట్స్ చూసి అప్పుడు మనం వేసుకోవాలి మిగిలినవి. మిరియాలు బాగా చిటపట్లాడి పేలుతున్నాయి. ఓ పక్కన అన్నం కూడా ఉడకపట్టింది. మిగిలిన పోపు సామాన్లు వేసేసుకుందాం. ఆవాలు చూసారా, అలా ఆవాలు చిటపట అలా అంటేనే మీకు చేదు రాకుండా వస్తుంది. అది అలా అనాలి, గుర్తుపెట్టుకోండి. వేరుశనగ గుళ్ళు వేసాను, పల్లీలు అంటారు కదా, వేరుశనగ గుళ్ళు వేసాను. అవి కూడా బాగా వేగాలి. పల్లీలు కూడా బాగా వేగాయి. పప్పు మినపప్పు కూడా వేసాను, అంటే వీడియో తీసాను అనుకున్నాను, అవ్వలేదు. శనగపప్పు మినపప్పు కూడా వేసాను చూడండి, అవి కూడా బాగా వేగాలి. ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను, ఎండుమిరపకాయలు వేసాను. జీలకర్ర, లాస్ట్లో జీడిపప్పు, ఇంగువ, మొత్తం అన్నీ కూడా శుభ్రంగా ఫ్రై చేసుకోండి. జీడిపప్పు లాస్ట్లో వేస్తే మాడదు, అందుకని లాస్ట్లో వేసాను. అన్నీ బాగా వేగాయి. జీడిపప్పు కొంచెం మీడియంగా వేగుతుంది అనమాట. ఇప్పుడు అల్లం వేసుకోవాలి. అంటే కచ్చా పిచ్చగా కరకరలాడుతూ ఉండాలి అల్లం, అందుకనే అల్లం లాస్ట్లో వేసుకోవాలి, బాగా వేగించేయకూడదు. పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసేసి బాగా కలుపుతున్నాను.
కరివేపాకు వేసాను, కసూరి మేతి కూడా వేస్తానండి. వేయవలసిన ద్రవ్యాలు పూర్తిగా అన్నీ కూడా పోపులో వేయడం జరిగింది. ఈ పోపు అయిపోయిన తర్వాత అన్నం అయిపోయింది. ఇదిగోండి దగ్గరలోకి వచ్చింది, అయిపోయినట్టే. సో అందులో కలుపుకోవాలి. నాకు కొంచెం సరిపోలేదు అనిపించింది, అందుకనే మళ్ళీ ఆవు నెయ్యి వేస్తున్నాను. ఇంచుమించు పోపు అంతా సిద్ధమైపోయింది. అన్నం అయిపోయాక అందులో కలిపేసుకోవడమే. కలిపేసుకున్న తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి పోపు వేసి శుభ్రంగా కలుపుకున్నాను. చూసారా ఎలా వచ్చిందో. స్వామివారికి శుభ్రంగా నివేదన చేసేసుకుందాం.
ప్రసాదం అయితే చాలా అద్భుతంగా వచ్చింది. ప్రసాదం స్వామివారు స్వీకరించారు. ఇలాగే అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇదే విధంగా చేసి ప్రసాదం మీ అందరూ కూడా స్వామివారికి నివేదన చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.